ఫైనల్గా మనం అయితే చెకింగ్ పాయింట్ అయితే కంప్లీట్ చేసుకుని అయితే మనం ఫస్ట్ వ్యూ అయితే చూస్తున్నాం అనమాట. అసలు తిరుమల కొండ ఏ విధంగా ఉంది ఏంటి అనేది. ఈవినింగ్ టైంలో క్లైమేట్ అయితే సూపర్గా ఉందన్నమాట. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. కరెక్ట్గా ఫోక్స్ కూడా మన మీద పడుతున్నట్టుందన్నమాట. అది నీకు అక్కడ వచ్చేసి ఫైనల్గా మనం అయితే కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేసాం. అసలు కొండ ఎక్కుతుంటే చెప్పాలంటే ఒక రేంజ్లో అయితే ఉందన్నమాట. సో ఆ ఫీలింగే అసలు మనం ఏదో సాధించేసాము అన్న అంత ఇదిగా అయితే మనకైతే కనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కరిని మనం క్రాస్ చేసుకొని ఒక బైక్ వాడినో ఒక కారు వాడినో మనమైతే ఆ టర్నింగ్లు వచ్చినప్పుడు అయితే మనం క్రాస్ చేసుకుని పోయేటప్పుడు వచ్చే ఫీలింగ్ అయితే ఒక రేంజ్లో ఉందన్నమాట. సో ఎవడైనా సరే ఒక్కసారి అయితే తిరుమల కొండెక్కడానికి బైక్ కానీ కారు కానీ, బైకులు కారు కన్నా బైకే నన్ను అడిగితే ఒక రేంజ్లో అయితే ఉందన్నమాట. సో ఒక్కసారైనా సరే బైక్ మీద అయితే మీరైతే జర్నీ చేసి తిరుమల కొండ మీదకైతే చేరుకోండి. సో అసలు ఎలా ఉందో ఆ ఫీలింగు మీరెవరైనా కానీ ఇప్పుడు ఒక ఎల్లుంటే ఒక కామెంట్ అయితే చేయండి. మీకు ఫీలింగ్ అనేది బాగుందా బాగలేదా, లేకపోతే మలుపుల్లో తోలలేకపోయారా, ఎటువంటి ప్రాబ్లమ్స్ అన్నా ఉన్నాయా, మీ బండికి ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఇలాంటి ఏదన్నా ఉన్నా కూడా మీరైతే చెప్పండి.
నేనైతే చాలా ఈజీగా అయితే కొండ అయితే ఎక్కేసాను అనమాట. సో ఈ విధంగా మనం పైనుంచి తీసినప్పుడు అయితే కింద తిరుపతిలో చిన్న చిన్న ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి. సో అవి మనకి వీడియో సరిగా తీయడానికి రన్నింగ్లో రాలేదన్నమాట, ఎందుకంటే మనం మన మొబైల్ యూజ్ చేస్తున్నాం కాబట్టి. సో అక్కడక్కడ ఏదో చిన్న చిన్నవి అయితే కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ఫైనల్గా అయితే మనం అయితే గుండె అయితే చేంజ్ చేసుకున్నాం అనమాట. గుండె అయితే చేంజ్ చేసుకుని మనం ముందుగా అయితే పాప వినాశము, జపాలి ఇలాంటివి అయితే పైన ఒక డ్యామ్ కూడా ఉందన్నమాట, కళ్యాణ్ డ్యామ్ అనేసి. సో అవైతే తిరగదామని అయితే మనం అయితే ముందుగా అయితే బయలుదేరామన్నమాట. సో అవైతే ఫ్యాన్లు అయితే తిరుగుతా ఉన్నాయి చూసారా. అదైతే తిరుపతికి తిరుమలలో కరెంట్ సప్లై తయారవుతుందంట అది. సో నాకు తెలియదు, వాళ్ళు చెప్పారు. చూడండి, ఇదంతా డ్యామ్ రిలేటెడ్ అనమాట. అటు డ్యామ్ వరకు అది మొత్తం కలిసి అయితే ఉంటుందని చెప్పారు వాళ్ళు. ఆ కళ్యాణ్ డ్యామ్ అనేది ఉంది కదా, తిరుమలకి నీరు సప్లై చేసేది, అదంతా ఇక్కడ నుంచి కలిసి అయితే ఉంటుంది. ఇవన్నీ ఆ మఠాలు అయితే వస్తాయన్నమాట ఈ సైడ్కి పోతే. సో మనమైతే నేరుగా ముందు జపాలికి వెళ్ళాలి కాబట్టి నేరుగా డైరెక్ట్గా జపాలికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. సో గ్రీనరీ, ఆ చెట్లు, పొడుగు పొడుగు చెట్లు, ఎర్రచందనం, ఇలాగా అన్నీ అయితే చూడడానికి మనకి చాలా బాగా అయితే ఉంది. ఇప్పుడు జపాలికి పోయేటప్పుడు మామూలుగా ఓన్లీ డబుల్ రోడ్డు మాత్రమే ఉంది. ఇప్పుడు దాన్ని అటు సైడ్ ఒక రోడ్డు, ఇటు సైడ్ ఒక రోడ్డు, మొత్తం 4 రోడ్లు అయితే ఎక్స్టెండ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. సో ఆ జపాలి అనేది పెద్దగా ఎవరో తిరుమలకి వచ్చిన వాళ్ళు పోవట్లేదు అనమాట. సో ఒకసారి japali, papavinasam, ఈ డ్యాము ఇవన్నీ చూసేస్తే మీకు కూడా అసలు ఏంటి తిరుమలలో ఇన్ని రకాల ప్లేసులు ఉన్నాయా అనేసి కూడా మీకైతే అర్థం అవుతుంది అనమాట. చాలామంది ఈ జపాలికి పోవడం, పాప వినాశకు పోవడం ఇవన్నీ అయితే అవాయిడ్ చేస్తూ ఉంటారన్నమాట.
అనమాట. ఫస్ట్ టైం ఈ పాప వినాశం అనేది పోవడం కూడా. సో ఎలా ఉంటుంది ఏంటనేది మీకు ఎక్స్పీరియన్స్ మీకైతే చెప్తా, వెయిట్ చేయండి. అప్పుడు నీకు క్లారిటీ వస్తుంది. మీరు ఇలా వచ్చినా కూడా భయం అర్థమైందా?
ఇక్కడైతే లొకేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. మొత్తం నీకు ఎర్రచందనం చెట్లే కనిపిస్తున్నాయి. అక్కడక్కడ కొన్ని అయితే ఎవరో కొట్టేసినట్టయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అవి కొట్టినాయో లేకపోతే పడినాయో మనకైతే తెలియదు. అసలు గ్రీనరీ అయితే ఒక రేంజ్లో అయితే ఉందన్నమాట. సో ఎవరైనా వచ్చినప్పుడు ఆ japali papavinasam ఈ కళ్యాణ్ డ్యామ్కి మొత్తం ఒకటే రూట్ అనమాట, ఎండింగ్ వరకు. సో అయితే కంపల్సరీగా అయితే పాప వినాశంలో నీళ్ళు అయితే కంపల్సరీగా చల్లుకోండి. అదొక మంచి ప్లేస్గా అయితే ఆడ చెప్పారు. మనం పూజారిని అయితే ప్రతిరోజు అభిషేకం చేస్తారు కదా వెంకటేశ్వర స్వామికి, ఆ నీళ్ళంతా ఇట్లే వస్తాయంట. సో అందుకని అయితే పోయిన ప్రతి ఒక్కరైతే పైన చల్లుకుంటే అయితే మంచిదనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. మనం ఇక్కడైతే కొద్దిగా బైక్ ఎత్తుకెళ్ళాం కాబట్టి కొద్దిగా స్టంట్లు చేయడం కూడా స్టార్ట్ చేసాం అనమాట.
తీస్తున్నా, అట్టే ఉండి నేను పోతా ఉంటా.
అసలు ఎలా తీయాలి ఏంటనేది వీడియో అనేది సరిగ్గా తీయలేదు అక్కడ. సో అందుకని దాన్ని రొటేట్ చేసి ఇట్లా షార్ట్ రూపంలో అయితే మనం యాడ్ చేసాం అన్నమాట. ఇది యొక్క మన రూట్ మ్యాప్.
అయితే మనం పాప వినాశానికి దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఒకసారి లొకేషన్ అయితే చూపి ఎలా ఉంది ఏంటి అనేది సూపర్గా ఉందన్నమాట. లొకేషన్ కోసం అయితే ఒకసారి అయితే ఆగాము. సో మనం అయితే ఇంకా ముందుకైతే వెళ్ళాలన్నమాట. అవి ఆపేలే. ఫైనల్గా జపాలికి అయితే వచ్చేసాం అనమాట. సో దగ్గరికి అయితే వెళ్ళిపోయి టెంపుల్ని అయితే చూసేద్దాం.
ఇదే జపాలిలో ఆంజనేయ స్వామి అయితే ఉంటారు. కానీ ఇక్కడ వాళ్ళ లోపల వీడియోస్ ఫొటోస్ ఏం తీయొద్దని చెప్పారు. అందుకని జస్ట్ మనం బయట వరకే తీసేస్తున్నాం అనమాట. ఈ బయటే ఆ చెట్టులో ఆంజనేయ స్వామి అయితే స్వయంగా వెలిచాడనమాట. సో అక్కడ వచ్చి అందరైతే రూపాయలు అట్లా 2 రూపాయలు పెట్టి అయితే కోరుకుంటున్నారు.
ఇక్కడైతే
ఉడత అయితే ఉండిందనమాట. సో ఇవన్నీ అడవి ఉడతలంట. సో మనం కూడా ట్రై చేసాము దాన్ని పిలుద్దాం అనేసి. అది పిలవకుండా మనం పిలిచే కొంది చెట్టు ఎక్కైతే పైకి వెళ్ళిపోతుంది. ఇలా కాదులే అని చెప్పి మనం కూడా కొబ్బరి అయితే తీసుకున్నాం అనమాట. మనం టెంకాయ కొట్టిన దేవుడికి ఆ కొబ్బరి చిప్ప అయితే తీసుకొని వచ్చి దానికైతే చేయడానికి అయితే మనం ట్రై చేస్తున్నాం. దాని దగ్గర అప్పటికే ఆల్రెడీ కొబ్బరి చిప్ప ఉన్నబట్టి అయితే అది రావట్లే కిందకి. సో తీసుకొని ఒకటి తిని అదంతా మొత్తం నవలతా ఆ గుజ్జు గుజ్జుగా కిందకైతే వదిలేస్తూ ఉందన్నమాట. సో అది మనం ఎంత ట్రై చేసినా కూడా రాలా. ఫైనల్గా మనం ఎలాగోలా దాన్ని పిలుద్దాం పిలుద్దాం అని అయితే ట్రై చేసేటప్పుడు ధైర్యంగా నిలబడ్డాం అనమాట. ఏంటంటే ఒక సైడ్ పెడుతుంటే ఇంకో సైడ్ వచ్చి మనల్ని ఇంకొకటితో వచ్చి లాక్కొని పోతుంది అనమాట. సో అదొక భయం అక్కడ, అదొక టెన్షన్గా ఉండేది. దాంతోపాటు కోతులు కూడా ఉన్నాయి, అవి ఆడొచ్చి ఉన్నట్టుండి దూకుతాయని అదొక భయంతో అయితే మనం అయితే కొద్దిగా డేర్ చేసి అయితే పెట్టడానికి ఉడతకైతే వెళ్ళామన్నమాట. సో అవి అయితే ఎంత క్యూట్గా ఉన్నాయంటే దగ్గర నుంచి చూసామంటే అంత క్యూట్గా ఉన్నాయన్నమాట. సో ఎంతైనా నీకు తిరుమలలో ఉండే ఉడతలే ఉడతలు అన్నట్టుగా అనిపిస్తుంది. ఇది మనకి కళ్యాణ్ డ్యామ్ అన్నమాట ఇది ఫైనల్గా. సో ఈ డ్యామ్ అనేది తిరుమలకి వాటర్ అయితే అందిస్తూ ఉంటుంది. కానీ ప్రజెంట్ దీంట్లో పెద్దగా వాటర్ అయితే లేదనమాట. సో ఇప్పుడు వర్షాలు పడితే మళ్ళీ నీకు డ్యామ్ అనేది ఫుల్ అవుద్దేమో. సో మనం పోయినప్పుడు అయితే లేదు. రెండోది మనకి ఆ బ్రిడ్జ్ మీద కూడా బ్రిడ్జ్ ఉందన్నమాట, అక్కడ నడిచిపోయేది ఉంది. కానీ అక్కడికైతే ఎవరిని వాళ్ళు ఎంట్రీ అయితే చేయట్లే. సో ఆ రోజుల్లోనే నీకు వాళ్ళు ఆ కొండకి ఈ కొండకి వేసి దీన్ని ఎట్లా కట్టారో ఏంటో అనేది డ్యామ్ అయితే ఆశ్చర్యంగానే ఉందన్నమాట. సో మనం ఈ బ్రిడ్జ్ మీదకి పోవడానికి అయితే ట్రై చేసాం. ఫైనల్గా మనం తిరిగి అయితే మళ్ళీ గుడి ఎదురుగా అయితే మొబైల్ తీసుకొని అయితే వచ్చేసాం కాబట్టి అలా వీడియోలు తిరగదామని అయితే మనం లడ్లు అయితే తీసుకొని మాడ వీధుల దాకా అయితే వచ్చేసాం అనమాట. సో వస్తా వస్తా ఉంటే మధ్యలో వాళ్ళు బొట్టు పెడతా ఉన్నారు. మనం ఏదో డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని వద్దునంటే వాళ్ళు తీరా చూసి లేదు నాయనా మేము శ్రీవారి సేవ కోసమే ఉన్నాము, మేము మీకు ఫ్రీగానే బొట్లు పెడతామని చెప్పారు. సో గుడి ఎదురుగా వచ్చేసి అయితే మనమైతే వీడియో చేయడానికి అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఏంటో ఇది నాకు అర్థం కావట్లేదు. పోలీసులు వచ్చి అప్పుడప్పుడు ఆ వీడియోలు తీయబాకండి అంటున్నారు. మీకు ఇలాగ ఎప్పుడైనా జరిగిందో లేదో కామెంట్ అయితే చేయండి. సో మమ్మల్ని అయితే వాళ్ళు అలాగే అన్నారు. ఎందుకో ఈ మధ్య ఏదో కొద్దిగా బందోబస్తు ఇష్యూస్ ఉన్నాయి అని అయితే మనకైతే చెప్పారు వాళ్ళు. సో మనం అయినా కూడా దాన్ని వీడియో తీయడానికి అయితే అటు ఇటుగా చూసి నాలుగు దిక్కులుగా దొంగలాగా అయితే వీడియో అయితే తీసేసాము, ఎవరు ఏమైనా అనుకోండి అనేసి. సో మనం అప్పటికి చాలా వీడియోలు అనుకున్నాం, కానీ నీకు అది కుదరట్లే. మనం అనుకున్నది ఒకటైతే ఆడ ఒకటి జరుగుతూ ఉందన్నమాట. సో అలాగైతే మనం దేవుణ్ణి అయితే బాగా తీయగలిగాము. సో తీద్దాం అనుకొని మనకి ఎంతవరకు పాసిబుల్ ఉందో అంతవరకు అయితే వీడియో తీయడానికి అయితే మనం అయితే ట్రై చేసాం. అదే మనకి ఎదురుగా కనిపించేది టెంకాయలు కొట్టేది అనమాట. సో ఆడకు కూడా వెళ్తాం అనుకున్నాం, కానీ ఆడ ఒక చిన్న ఇష్యూ జరగడం వల్ల మనకైతే పోలే. ఇది ఈ దానికి సంబంధించిన వాహనం అనమాట అది. సో ఈ విధంగా అయితే నీకు బాగా అయితే చెట్లతో చేసి అంతకు ముందు అయితే ఇక్కడ దేవుణ్ణి పెట్టున్నారు, కానీ ఇప్పుడు ఎందుకు అదైతే సరిగా లేదు. సో పాడైపోయినట్టయితే కనిపిస్తుంది అనమాట. సో ఇది యొక్క ఫైనల్గా మనం టెంకాయలు కొట్టే దగ్గర నుంచి అయితే వచ్చి డైరెక్ట్గా అయితే వీడియో తీయడానికి ట్రై చేసాం. సో ఇలా అయితే వీలుంది దీనికి.
స్వామి.
వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.